అలంకరించుకుంటుంది. ఇక అలాగే స్నానం చేసి బయటకు వస్తుంది. నారాయణ టీ కొట్టు దగ్గరికి వెళ్ళి ఇక తన కోడల గురించి గొప్పగా చెప్తాడు. ఇక్కడ ఎవరో నా ఇంటికి కోడలు రాదు అని అన్నారు, కానీ మహాలక్ష్మి లాంటి అమ్మాయి వచ్చింది, గొప్పింటి అమ్మాయి వచ్చింది, నా కొడుకుని ఇష్టపడి పెళ్లి చేసుకుని వచ్చింది, ఇక వాళ్ళ నాన్నను కాదనుకుని వచ్చింది అని ఇక గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అన్నయ్య కూడా అక్కడే ఉంటాడు. ఏరా మెల్లంకరోడా, నీకు వినబడుతుందా? నా కొడుక్కి గొప్పింటి అమ్మాయి భార్యగా వచ్చింది. నువ్వు నీ చెల్లెలు ఏవేవో శాపాలు పెట్టారు కదా, ఇప్పుడు ఆ శాపం గురించి ఏమనుకుంటున్నారు? నీ చెల్లి పెట్టిన శాపం మాకేమీ తగలలేదు, మహాలక్ష్మి లాంటి అమ్మాయి మా ఇంట్లో దీపం పెట్టింది అని నారాయణ చాలా గొప్పలు చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి చక్రీతో, నేను రూమ్ చూడమని చెప్పాను కదా, ఇప్పుడు బయలుదేరి రూమ్ చూస్తారా, నేను రానా అని అడుగుతుంది. ఇక ఉదయాన్నే మొదలెట్టేసింది ఏంటి అని చక్రి అనుకుంటాడు. ఏంటి మీరు ఇప్పుడు రూమ్ చూడడానికే వెళ్తున్నారా చెప్పండి అని అంటే, అవునండి ఇప్పుడు నేను రూమ్ చూడడానికే వెళ్తున్నాను అని అంటే, నేను రానా అని అంటుంది. ఇప్పుడు వద్దండి, నేను రూమ్ చూసి వచ్చిన తర్వాత మీతో చెప్తాను అంటే, సరే తొందరగా మీరు రూమ్ చూడండి, నాకు ఎన్నో గోల్స్ ఉన్నాయి, నా జీవితాశయం వేరు, నేను నా కాళ్ళ మీద నిలబడాలి, సరే ఇప్పుడు ఈ బట్టలు ఉతికేస్తాను, మీరు వెళ్ళి రూమ్ చూసి రండి అని అంటుంది. ఇక బట్టలు ఉతకడానికి కూర్చొని వాళ్ళ నాన్నను గుర్తు చేసుకుంటుంది. ఇక చక్రీతో, ఏవండి నేను మా నాన్నతో మాట్లాడాలి అని అంటే, చక్రి మీ నాన్నగారికి ఫోన్ చేస్తారా అంటే, లేదు లేదు ఇప్పుడు మా నాన్నకు డైరెక్ట్గా ఫోన్ చేయలేను, మా వదినకి చేస్తాను అని చెప్తుంది. మరి మీ సిమ్ము పడేశారు కదా, నెంబర్ ఎలాగా అంటే, నెంబరు లేదు అని అంటుంది. నా దగ్గర ఉందేమో చూస్తానండి అని చక్రి అంటాడు. ఇక తన ఫోన్లో హారిక సిస్టర్ అని సేవ్ చేసుకుంటాడు. అమ్మో ఇప్పటికే ఈవిడ నన్ను వరుసలు కలపనివ్వట్లేదు, అలాంటిది ఇప్పుడు హారిక సిస్టర్ అని చూస్తే ఇక ఏం గొడవ చేస్తుందో ఏంటో అని ఇక సిస్టర్ అన్నది తీసేసి హారిక గారు అని సేవ్ చేసుకుంటాడు. ఇదిగోండి మీ వదిన గారి నెంబరు నా దాంట్లో ఉందని చెప్పి ఇక ఫోన్ చేసి మహాకి ఇస్తాడు. హారిక అయితే వాళ్ళ మావయ్య గారికి క్యారేజీ పట్టుకెళ్ళడానికి అన్నీ సర్దుకుంటూ ఉంటుంది. ఇంతలో ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ ఎవరా అని చూసేసరికి డ్రైవర్ అని ఉంటుంది. ఏంటి ఈ డ్రైవర్ నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి, నీకెంత ధైర్యం నాకెందుకు ఫోన్ చేశావు అని అంటే, వదినా వదినా అంటుంది. ఏంటి మహా నువ్వు ఇలా చేశావు, అసలు నువ్వు చేసింది నేను నమ్మలేకపోతున్నాను, అది కాదు వదిన, నేను అసలు ఎందుకు చేశానో నీకు తర్వాత వివరంగా చెప్తాను. ఇంతకీ నాన్న అమ్మ ఎలా ఉన్నారు, వాళ్ళు నాకు పదే పదే గుర్తొస్తున్నారు అని అంటే ఇక హారిక అయితే నువ్వు చేసిన దానికి మావయ్య గారు చాలా కృంగిపోయారు. తను ఆ బాధ భరించలేక స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుని సూసైడ్ చేసుకోవాలని అనుకున్నారు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అని చెప్తుంది. ఇక ఆ మాటతో మహాలక్ష్మి బోరుని ఏడుస్తూ ఫోన్ వదిలేస్తుంది. చక్రి ఏమైందండి, ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నారు అని అంటే మా నాన్న మా నాన్న అంటుందే కానీ ఏమీ చెప్పకుండా అలా ఏడుస్తూ ఉంటే ఇక లోపల ఉన్న మాధవ్ కన్నా కేశవ్ అంతా కంగారుపడి బయటకు వస్తారు. ఏమైందమ్మా అని మాధవ్ అడిగితే మా నాన్న అని చెప్తుంది. ఇక మహాలక్ష్మి ఏడుపుకు చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. మహాలక్ష్మి అలా ఏడుస్తూ ఉంటే కన్నా ఏమైంది వదినా, ఏమైంది అంటే మా నాన్న అని అంటుంది. మాధవ్ కంగారు పడకమ్మా, అసలు ఏమైంది అని అంటే మా నాన్నగారు నా మీద కోపంతో ట్యాబ్లెట్స్ ఏవో మింగేశారంట, హాస్పిటల్లో ఉన్నారు, సీరియస్గా ఉందని చెప్తున్నారు, ఇప్పుడే మా వదినకు ఫోన్ చేస్తే తను చెప్తుంది అని అంటే నువ్వు కంగారు పడకమ్మా, మీ నాన్నగారికి ఏమీ కాదు, ఒరే చక్రి అమ్మాయిని తీసుకుని వెళ్ళు అని అంటే ఇక సరే మీరు పదండి ఇప్పుడే బయలుదేరదాం అని చక్రి అంటాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళు ఎందుకు ఏడుస్తుంది, అయినా ఐదుగురు మగాళ్ళుండే ఇంట్లో తను ఎలా ఉండగలుగుతుంది, ఉండలేకే ఉదయాన్నే ఏడుపు మొదలెట్టి ఉంటుంది. చక్రి అయితే కారు తీసి మహాలక్ష్మిని తీసుకువెళ్ళబోతుంటే కన్నా నేను కూడా రానా అని అంటే మాధవ్ నువ్వు వద్దురా వాళ్ళిద్దరినీ వెళ్ళనివ్వ అని అంటే కేశవ్ అన్నయ్య చక్రి అక్కడికి వెళ్తే వాళ్ళ వాళ్ళ నుంచి ఏదైనా ప్రమాదం ఉంటుందేమో అంటే ఇప్పుడు అవేమీ ఆలోచించొద్దు, ముందు అమ్మాయిని వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకువెళ్ళు అని చక్రీతో చెప్తాడు. చక్రి ఇక మహాలక్ష్మిని తీసుకుని బయలుదేరతాడు. ఇక ఇంటి చుట్టూ ఉన్న జనంలో ఒక అతను టీ కొట్టుకు వెళ్ళి నారాయణ్ని వెటకారంగా మాట్లాడుతూ ఏంటి నీ కుటుంబం గురించి నీ కొడుకు గురించి నన్నంతా గొప్పలు చెప్పావు కదా, నీ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని చెప్పావు కదా, ఇప్పుడు ఆ మహాలక్ష్మి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని చెప్తాడు. నేను నమ్మను, నువ్వు చూడలేక అలా చెప్తున్నావు అంటే అదిగో కారు వస్తుంది కదా అని అంటే కారు వైపు చూసేసరికి మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక నారాయణ వాళ్ళ అన్నయ్య అయితే చూసావా నీ కోడల గురించి గొప్పలు చెప్పావు కదా, ఆ ఇంట్లో ఉండలేక ఇప్పుడు వెళ్ళిపోతుంది, నా చెల్లి చెప్పింది కదా, మీ ఇంటికి ఏ ఆడపిల్ల రాదు, వచ్చినా ఉండలేదు అని చెప్పడంతో నారాయణ చాలా బాధగా ఇంటికైతే బయలుదేరతాడు. మహాలక్ష్మి మా నాన్న పరిస్థితి ఇలా కావడానికి కారణం నేనే అని అంటుంది. ఇక చక్రి అవును అంటే, ఏంటి అవును, నేనేం చేశాను, అంతా ఆ జుట్టు పోలుగాడి వల్లనే. ఆ జుట్టు పోలుగాడే మధ్యలోకి రాకపోతే ఇన్ని గొడవలు ఉండేవి కాదు కదా. నేను మా నాన్నకు ఎంతగా నచ్చ చెప్దామన్నా మా నాన్న వినిపించుకోలేదు.